నమస్తే, SV news కు స్వాగతం, సుస్వాగతం.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్నా దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాలతో వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
దేశం కై జీవించు ధర్మం కై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా,
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా.
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా.
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాల్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా.
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
మన రాజాసింగ్ రాక కోసం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా భారీ బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నాం. ఈరోజు మన హిందూ బలం ఎంతో మనం చూపించాలి. నిన్న అద్దంకి దయాకర్ అంటాడు హిందుగాలు బొందుగాలు అని. ఇంతకుముందు కేసీఆర్ అని ఏ విధంగా అతను పరువు తీసుకుండో కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే సేమ్ మాట్లాడుతున్నారు. ఈరోజు అద్దంకి దయాకరు ఆ రాముడు మీ పెదనాన్న మీ బాబాయ, సీతమ్మ మీ చిన్నమ్మన, ఎవర్రా హిందువులు ఎవర్రా అని చెప్పి మాట్లాడినందుకు ధీటుగా ఈరోజు సమాధానం చెప్తారు అని నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. పార్లమెంట్ అభ్యర్థి సైరెడ్డి గారికి భారీగా ఓట్లు ఇచ్చి మేము హిందువుల బలం ఏందో చూపిస్తామని మేము సవినయంగా మీకు తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా పార్లమెంట్ సెగ్మెంట్లో శానంపూడి గెలిపే లక్ష్యంగా ఈరోజు టైగర్ రాజాసింగ్ గారు ఈరోజు రోడ్ షోలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ రోడ్ షో కార్యక్రమానికి మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు చాలా తండోపతండాలు వచ్చి ఈ యొక్క ర్యాలీని పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టినటువంటి పథకాలకు ఆకర్షితులైనటువంటి ప్రజలు, గిరిజనులు కానీ, దళితులు కానీ, బీసీలు కానీ అన్ని వర్గాలకు సముచిత న్యాయం చేసుకుంటూ వస్తున్నటువంటి ఈ ప్రజా సంక్షేమ పాలన నరేంద్ర మోడీ గారికి నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి శానంపూడి సైదిరెడ్డి గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి మేము నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్గా ఇవ్వదలుచుకున్నాం నల్గొండ ప్రజలము. అదేవిధంగా ఈరోజు రామ మందిర నిర్మాణం కానీ, త్రిబుల్ తలాక్ కానీ, 370 ఆర్టికల్ కానీ, అదేవిధంగా ప్రజలకు అందించినటువంటి జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకం కానీ, రేషన్ బియ్యంలో వాటా కానీ, గ్యాస్ పథకంలో కానీ, ప్రజలకు అన్ని రకాలుగా జాతీయ రహదారుల నిర్మాణం కానీ, మరుగుదొడ్ల నిర్మాణం కానీ, ఉచిత గ్రామీణ రోడ్ల నిర్మాణం కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీల నిర్మాణానికి సముచితమైన నిధులు సమకూర్చడం కానీ, ఇటువంటి అన్ని సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు ప్రజలందరూ నరేంద్ర మోడీకి పట్టం కట్టే విధంగా మూడోసారి తను ప్రధాని కావస్తే సిఏఏ అమెండ్మెంట్ బిల్లును కూడా అమలు చేయాల్సిందిగా మేము ఈ రకంగా భారతీయ జనతా పార్టీ యొక్క అభివృద్ధి, ప్రజల సంక్షేమమే భారతీయ జనతా పార్టీ యొక్క సంక్షేమం అని ప్రతి క్షేత్రస్థాయిలో ప్రతి కుటుంబానికి కూడా ప్రజా సంక్షేమ ఫలాలు అందాలనే నినాదంతో ముందుకొస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారికి ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి శానంపూడి సైదిరెడ్డి గారిని గెలిపించి వారికి గిఫ్ట్గా పంపదలుచుకున్నామని తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
దేశానికి సంబంధించిన ఎన్నికలు, మన యొక్క మున్సిపాలిటీ ఎన్నికలు కావు, మన అసెంబ్లీ ఎన్నికలు కావు. మీ అందరికీ తెలుసు, 5 నెలల కింద జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి ఈ రాష్ట్రంలో గద్దెనెక్కింది కాంగ్రెస్ పార్టీ. 6 హామీలను చెప్పింది. ఈ 6 హామీలు ఇక్కడ ఉన్న ప్రజలలో ఎవరికైనా వచ్చినాయా లేదా మీ అందరూ ఆలోచించాలి. 2016 పెన్షన్ని 2500 చేస్తామన్నారు. ఎవరికైనా 500 పెన్షన్ పెరిగిందా మీరు ఆలోచించాలి. అంతేకాదు, రైతులకు 2 లక్షల రూపాయలు మీరు వెంటనే తెచ్చుకోండి, నేను అధికారంలోకి రాగానే 9వ తేదీన మీ అందరికీ రుణమాఫీ చేస్తానడు. ఎవరికైనా 2 లక్షల రుణమాఫీ అయ్యిందా మీ అందరూ ఆలోచించాలి. అంతేకాదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అన్నాడు, బస్సు ఫ్రీ బస్సు అన్నాడు, ఫ్రీ బస్సు ఇచ్చిండు. కానీ ఫ్రీ బస్సు వల్ల మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. బస్సు ఎక్కినప్పుడు ఎన్ని అవస్థలు ఉంటున్నాయో.
ఎన్నికలు అయిపోగానే ప్రేమేందర్ రెడ్డి గారి ఎన్నికలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇద్దరిని కూడా గెలిపించాల్సిన బాధ్యత ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్త మీద ఉంది. అట్లాగే ప్రజలందరూ కూడా మరి 400 సీట్లతో దేశంలో భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది. అందులో మన నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థి కూడా మరి సైదిరెడ్డి గారిని పంపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరంతా కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా
ప్రశాంతంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా.
ఉత్సాహంతో మీరందరూ వచ్చిందంటే ఈ నల్గొండ పార్లమెంట్ లో మార్పు ప్రారంభమైందని చెప్పి సందర్భంగా మనం ఈనాడు మరి అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావాలంటే మన నల్గొండ పార్లమెంట్ లో సైదిరెడ్డి గారు కమలం పువ్వు గుర్తును గెలిపించాలని చెప్పి మనం చేస్తున్నాను.
మరి అదే విధంగా కొద్ది రోజుల్లో విద్యావంతులు పట్టభద్రుల యొక్క ఎన్నిక రాబోతుంది. మే 27వ తేదీన పోలింగ్ ఉన్నది. పార్లమెంట్ యొక్క రిజల్ట్ రాకముందే మే 27వ తేదీన పట్టభద్రుల యొక్క ఎన్నిక ఉంది. దానికి చదువుకున్న వాళ్ళందరూ, పట్టభద్రులందరూ కూడా ఈసారి నరేంద్ర మోడీ గారికి మద్దతు పలకడం కోసం ఈసారి ఈ యొక్క పట్టభద్రుల ఎన్నికల్లో నన్ను గెలిపించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి
ఈ రోజు ఒక్కటే మన ముందు టాస్క్. ఇంతకు ముందు ఎప్పుడు కాషాయ జెండా ఎగరలే ఇక్కడ, కానీ ఈసారి ఎగరబోతా ఉంది. ఈసారి ఏ ఊరు చూడు, ఏ తండా చూడు, ఏ పట్టణం చూడు, ఏమంటుంది? మోడీ, మోడీ, మోడీ. మోడీ అంటే మోడీ ఒక్కడు కాదు, మనందరం మోడీలమే. ఈరోజు ప్రతి ఒక్కడు ఈ భారతదేశంలో పుట్టి భారతదేశం కోసం ప్రేమిస్తున్న ప్రతి ఒక్కడు మోడీనే. భారతదేశానికి మంచిగా ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకునే ఏకైక నాయకుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు. దొంగలు దొంగలు దొంగలంతా ఒకటైతా ఉన్నారు. పేరు ఇండియా కూటమని పెట్టిండ్రు, కానీ అది దొంగల కూటమది. అందుకే కూలిపోయింది ముందు ముందే. మోడీ గారి దెబ్బకి తుఫాన్కి వెళ్ళిపోయింది ఎప్పుడో. ఈ రోజు ఎన్ని సీట్లు గెలుస్తున్నాం? 400 సీట్లు గెలుస్తున్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ సెంటర్లో మొన్న మేము వీడియోలు చూసిన కాషాయ జెండా కడితే కమిషన్ వచ్చి పీకేస్తుందంట. ఆ రోజులు పోయినాయి, ఇంకా ఉండవుగా. ఎందుకంటే మొత్తం నల్లగొండ కాషాయానికి అడ్డగా పోతా ఉంది. ఇంకా రేపు కౌన్సిలర్లు గెలుస్తాం, గ్రామ పంచాయతీలు గెలుస్తాం, జిల్లా పరిషత్తులు గెలుస్తాం, అన్నని ఎమ్మెల్సీని గెలిపిస్తాం, మనం ఎంపీ కాబోతా ఉన్నాం. దానికి ఇదే నాంది. అందుకే చెప్తా ఉన్నా, అందరం కూడా ఈరోజు ఎవరైతే దేశాన్ని ప్రేమిస్తుండ్రో, ఎవరైతే దేశాన్ని బాగుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మోడీ గారికి ఓటేయాల్సిందే. లేకపోతే వాళ్ళు దేశ ద్రోహులే. ఎవరు కూడా దేశాన్ని మోడీ అంతగా ప్రేమించలేరు. ఎందుకంటే మోడీ గారికి ఉందిడా ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఒకటే, మోడీ గారికి ఆస్తులు లేవు, కుటుంబాలు లేవు, అంతస్తులు లేవు. ఉన్నది ఎవరు ఈ రోజు? మనమేనా కాదా? వారసులం మనమే, దేశ భవిష్యత్తు మందే, మనమే రేపు గెలిపించేది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఒక్క 2 రోజులు 3 రోజులు కష్టపడండి. ఖచ్చితంగా నల్లగొండ పార్లమెంట్ మీద కాషాయ జెండా ఎగరైపోతా ఉన్నాం.
ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటది, ఇక్కడ ఎవరు గెలుస్తున్నారు అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఒక సర్వేలో మంచి రెస్పాన్స్ ఉంది, కానీ లాస్ట్ వరకు అదే సర్వే ఉండాలంటే ప్రతి ఒక్క కార్యకర్త ఒక సంకల్పం తీసుకోవాలి. ఫస్ట్ నేను ఓటేస్తా బీజేపీకి, మళ్ళా చుట్టుపక్కలకి చెప్తా, సోషల్ మీడియా పరంగా కానీ, వాట్సాప్ పరంగా కానీ, ఫోన్ పరంగా కానీ నాకు ఎవరైనా దొరికితే వాళ్ళు కూడా చెప్తా, దేశం మన సురక్ష అంటే దేశం మనం సేఫ్ ఉండాలంటే మోదీ ప్రధానమంత్రి కావాలి. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు బీజేపీ మళ్ళా గెలవదు, ఎందుకంటే మేము మా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి, ఓట్లు కొంటాం, జిల్లా జిల్లా పోతాం, ఎవరు ఎంతకి అమ్ముడు పోతే అంత డబ్బులు ఇచ్చి మేము కొనుక్కుంటాం, మా దగ్గర డబ్బులు చాలా ఉన్నాయని వాళ్ళు ఒక మాట అంటున్నారు. తమ్ముళ్ళారా, డబ్బు ముఖ్యమా ధర్మం ముఖ్యమా? డబ్బులు ముఖ్యమా దేశం ముఖ్యమా? ఆ ఒక్క మాట యాద పెట్టుకొని ఎవరైనా డబ్బులు తీసుకొని వస్తే డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని, కానీ ఓటు పువ్వు గుర్తుకే వేయాలి. ఆ ఒక్క మీరు మాట యాద పెట్టుకొని తమ్ముళ్ళారా, ఇవాళ మన దగ్గర జస్ట్ 2 డేస్ ప్రచారంకి ఉన్న తమ్ముళ్ళారా. ఎన్ని దినాలు ఉన్నాయి? జస్ట్ 2 డేసే. దాని తర్వాత పోలింగ్ ఏనాడు ఉన్నాయి? 13వ తారీఖు పోలింగ్. అన్నా గారు నంబర్ ఏముంది బ్యాలెట్ పేపర్ లో? 4వ నంబరు. పూ గుర్తుకే మీ ఓటు వేయాలి. మన అక్క చెల్లెలందరికీ చెప్పాలి మీరు. మళ్ళొకసారి దేశంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మన బొట్టు పెట్టాలంటే 100 సార్లు ఆలోచన చేయాలమ్మా. అందుకోసం ఈ రాహుల్ గాంధీ పప్పుకి ప్రధానమంత్రి చేయకూడదు. మన దేశం బాగుపడాలంటే, మన ధర్మం మంచిగా ఉండాలంటే ఇంకొకసారి ప్రధానమంత్రి మోదీ మన దేశానికి ప్రధానమంత్రి కావాలని మీరందరూ కూడా ఒక్కొక్కరిని కలిసి మీరు చెప్పాలని నేను మీ అందరికీ దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా. హిందూ వాహిని జెండా చూస్తే నాకు బలం పెరిగింది, ఎందుకంటే నేను కూడా గతంలో హిందూ వాహిని ఒక కార్యకర్తనే.
ఎక్కడ ఎక్కడ హిందూ వాహిని ఉంటే అక్కడక్కడ ధర్మం సేఫ్ ఉంటది. ఆ నమ్మకం మీ అందరికి ఉండాలి తమ్ముళ్ళారా. ఎవరైనా హిందూ వాహిని కార్యకర్త కాకపోతే మీరు ఇమీడియట్ గా హిందూ వాహిని కార్యకర్త కావాలి. అది కూడా నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే హిందూ వాహిని ఒక స్లోగన్ ఉంది, శివాజీ చేతుల్లో కత్తిని చూడు, శివాజీ చేతుల్లో కత్తిని చూడు. అదే హిందూ వాహిని సత్తా ఇప్పుడు చూపించాలి మనం అందరం. 13వ తారీఖుకి పొద్దుగాల పొద్దుగాల ఫస్ట్ మనం లైన్ లో నిలబడి ఓటేసిన తర్వాత ప్రతి ఒక్క బూత్ లో వెళ్ళిన తర్వాత అందరికీ రిక్వెస్ట్ చేయాలి, ఓట్ ఫర్ బీజేపీ. ఎందుకంటే ఇట్లాంటి సమయం మనకు రాదు. ఇప్పుడు ఒక గ్లోబల్ ఒక సర్వే జరిగింది, మీరు చూస్తున్నా గ్లోబల్ సర్వేలో ఏం సర్వే వచ్చింది, ఏమొచ్చింది? 1950 నుంచి 2015 వరకు ఏ ఏ దేశంలో హిందువులు కానీ ముస్లిం జనసంఖ్య ఎంత పెరిగింది, ఎంత మెజారిటీ పెరిగిందంటే ఇవాళ మనము 7% మన సంఖ్య తగ్గింది తమ్ముళ్ళారా. మన హిందువుల సంఖ్య ఎంత తగ్గింది? 7%. అదే ముస్లిం సంఖ్య ఎంత పెరిగింది తెలుసా? 43%. ఎంత పెరిగింది? 43%. ఇంకా ఒక 10-15% వాళ్ళది పెరిగితే భారతదేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు తమ్ముళ్ళ. ఈ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి. అందుకోసం మూడోసారి ప్రధానమంత్రికి మనం గెలిపిస్తే ఒక మంచి చట్టాన్ని ప్రధానమంత్రి గారు తీసుకొని వస్తారు. హమ్ దో తో బేటా తుమారే భీ దో. 4 పెళ్లిళ్ళు చేయడానికి ఉండవు, 40 పిల్లల్ని కననికి ఉండవు. ఆ విధంగా ఒక మంచి చట్టం తీసుకొని వస్తారు. జనసంఖ్య నిరంతరం ఒక కానూన్ కూడా వస్తుంది తమ్ముళ్ళారా. అందుకోసం ధర్మం కానీ దేశం కానీ సేఫ్ ఉండాలంటే మనకు అవసరం మోదీ గారు తమ్ముళ్ళారా. అందుకోసం మనమందరం సంకల్పం తీసుకోవాలి. ఏ విధంగా ఇవాళ వాళ్ళు ఒక సంకల్పం తీసుకుంటున్నారు, మేము ఎట్టి పరిస్థితిలో మోదీకి ఓడిపిస్తాం, కాంగ్రెస్ కి గెలిపిస్తాం. ఎందుకు కాంగ్రెస్ అంటే ఇవాళ పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు, పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు. మంత్రికి మీడియాలో అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు? భారతదేశంలో ఎలక్షన్ జరుగుతుంది, అక్కడ ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందంటే ఆ ఫాల్తుగాడు ఏమంటుండు తెలుసా?
ఎవరైనా కానీ మోదీ కావద్దు, రాహుల్ గాంధీ అయితే చాలా బాగుంటది. అదే చైనా వాళ్ళు కూడా అనుకుంటున్నారు, ఎవరైనా కానీ మోదీ ప్రధానమంత్రి కావద్దు. ఎందుకంటే ఒకవేళ ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే మళ్ళా వాళ్ళ రాజ్యం మన భారతదేశంలో సత్తమ్ముళ్ళారా. మళ్ళా మనం బొట్టు పెట్టి తిరగాలంటే 100 సార్లు ఆలోచన చేయాలి. ఆ విధంగా ఒక మూమెంట్ వస్తుంది తమ్ముళ్ళారా. ఇవాళ వాళ్ళు అంటున్నారు ఓటు జిహాద్ కరెంగే. ఏమంటున్నారు వాళ్ళు? అరే మనం లవ్ జిహాద్ విన్నాం, ల్యాండ్ జిహాద్ విన్నాం, ఇంకొక కొత్త జిహాద్ ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఓటు జిహాద్. జిహాద్ అంటే యుద్ధం. మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు అయిన తర్వాత ఒక్క దేశ ద్రోహిడు కూడా మన భారతదేశంలో ఉండడు. ఒక మాట మీరు యాద్ పెట్టుకోండి. ఇవాళ ఈ ఓల్డ్ సిటీలో నా ఇద్దరు బామ్మర్దులు ఉన్నారు. దాంట్లో ఒక చిన్న బుల్డోగ్ ఏమంటున్నాడంటే, నిన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు, మన బీజేపీ వాళ్ళు అన్నారు, అరే నువ్వు 15 మినిట్ టైం అడిగినావు కదరా, మాకు 15 సెకండ్ ఇచ్చేయరా అంటే ఆయన అంటుండు 15 సెకండ్ కాదు, నేను ఒక గంట ఇస్తా, ఎక్కడ రావాలి చెప్పండి. అరే ఫాల్తుగా నువ్వు చెప్పరా, నేను ఎక్కడ రావాలి? అరే నేను కాదు, మా సైబీ రెడ్డి అన్నకి పంపిస్తారా? నీకు దమ్ముంటే మా అన్నతో కొట్టారా చూద్దాం, నీలో ఇంత భయం బలం ఉంది, మాలో ఇంత బలం ఉంది, చూపెడదాం నీకు. ఇవాళ వాళ్ళకి ఒక భయం ఉంది తమ్ముళ్ళారా, ఈ ఎంఐఎంకి ఒక భయం ఉంది. ఇంకొకసారి మోదీ గారు ప్రధానమంత్రి అయితే ఇద్దరు అన్న తమ్ముళ్ళకి పాకిస్తాన్ లో ఒక సూట్ కేసులో ప్యాక్ చేసి పంపిస్తారు. ఉంది. ఈ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎట్టి పరిస్థితుల్లో మోదీకి ఆపాలని ఒక కుట్ర చేస్తున్నారు తమ్ముళ్ళారా. మీ దగ్గర ఉన్న జస్ట్ 2 డేస్, ఈ 2 డేస్ లో మీరెంత ప్రచారం చేస్తా చెయ్యండి, కానీ 13 రోజు 13 నాడు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క బూత్ లో మన కార్యకర్తలు నిలబడి పువ్వు గుర్తుకే ఓట్లు ఏపియాలని నేను ప్రతి ఒక్క కార్యకర్తకి రిక్వెస్ట్ చేస్తున్నా తమ్ముళ్ళారా. ఫిర్ సే ఏక్ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్. ఎంతమంది అనుకుంటున్నారు మోదీ గారు ప్రధానమంత్రి కావాలని? ఇట్లా కాదు, మీ ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేయండి అందరు కూడా. ఎవరి దగ్గర ఫోన్ ఉంది అందరు ఫోన్ టార్చ్ ఆన్ చేయండి. అందరు కూడా, అందరు కూడా అబ్ కీ బార్, అబ్ కీ బార్, अब की बार, अब की बार हमसे जो टकराएगा, हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, भारत से जो टकराएगा। बोलो भारत माता की।